గూగుల్ కంపెనీ కోసం సింహాచలం భూములు ఇస్తున్నామనేది అవాస్తవమని ఒకవేళ ఇవ్వడం జరిగితే దేవస్థానానికి అదే వాల్యూతో కూడిన మరో చోట భూములు ప్రభుత్వం ఇస్తుందని ఎమ్మెల్యే గంట శ్రీనివాసరావు స్పష్టం చేశారు విషికొండ భవనాలపై ఇంకా ఏ నిర్ణయం తీసుకోలేదన్నారు ప్రజాప్రతినిధుల అభిప్రాయ సేకరణ తర్వాతే నిర్ణయం ఉంటుందన్నారు ఏం చేయాలంటే మా ఆల్రెడీ ఒక ప్రొసీజర్ ఆర్డర్ అయ్యి ల్యాండ్ ఆ ల్యాండ్ అంటే ఇక్కడ ఏదో నూట యాభై ఎకరాలు తీసుకుంటే ఎక్కడో పాటే కాదు ఆల్రెడీ ఉంటాం దానికి ఏ వాల్యూ ఉంటుందో ఆ వాల్యూకి సరిపోయేంత ల్యాండ్ వాడికి ఇవ్వాలి మన సమాజాలకు ఇప్పుడు చేస్తాం ఒకవేళ అది కానీ గూగుల్ వాళ్ళకి ఇది బాగుంటుంది అనుకుంటే దానికి విలువతో సమానమైంది ఎక్స్టెన్స్ నే కాదు వాటికి అందరికీ ఆమోదయోగ్యమైతే వాటి ల్యాండ్ ఆశ ఉంటాయి గారు ఉప ముఖ్యమంత్రి గారు అందరూ కూడా దాని మీద చాలా సీరియస్ ఎందుకంటే వరండా పీలైంది నిర్మాణాలు కూడా పాడైపోతా ఉన్నాయి అంతా ఐదు వందల కోట్ల రూపాయలు పెట్టారు దాన్ని ఏ విధంగా చేస్తే అందరికీ ఉపయోగం ఉంటుంది బాగుంటుంది రాష్ట్రానికి కూడా చేసి మీద సీరియస్ గా దృష్టి పెట్టడం చెప్పి చెప్పడం జరిగింది ముఖ్యమంత్రి గారు వైజాగ్ ప్రతిసారి కూడా ఇక్కడ ఉన్న నాయకులతో కూడా చెప్తా ఉన్నారు అందుకే దాన్ని స్వీడప్ చేయడం కోసం కేబినెట్ సబ్ కమిటీ చేశారు బై గారు దుర్గేష్ గారు స్వామి గారు సచికుమార్ గారు తల్లి వాళ్ళు ఇప్పటికే నాలుగైదు డబ్బాలు కూర్చున్నారు రకరకాల ప్రొపోజలు తీసుకుంటా ఉన్నారు వాళ్ళ దగ్గరికి వాళ్ళు కొన్ని హోటల్స్ తీసుకుంటాము మాకు ఈ విధంగా అయితే అని వాళ్ళు ఇప్పుడు ప్రవర్తించారు చెప్పారు తప్పకోలేదు తీసుకోలేదు రాజు గారు చెప్పింది ఏంటంటే ఇక్కడ స్థానిక ప్రజాప్రదలతో మాట్లాడమన్నారు వాళ్ళు కూడా కేబినెట్ సభ ఒకటి కూడా త్వరలోనే వైజాగ్ దాపాతా ఉన్నారు ఇక్కడ అందరితో మాట్లాడతారు ఆల్రెడీ తర్వాత బిల్డింగ్ సంబంధించి కూడా ఇంకేమైనా నిర్మాణం ఎక్స్ట్రా చేసుకోవచ్చా పైన ఎక్స్ట్రా రూల్ అయ్యచ్చా లేకపోతే ఇంకేమైనా పక్కన ల్యాండ్ గేట్ ఉందా ఇవన్నీ కూడా వైఫ్లు కావాలంటే తీసుకోవడానికి ఎలా చేయాలి అసలు ఏం చేయాలి అక్కడ హోటల్స్ టూరిజం సంబంధించా లేదు హోటల్ పోటా ఏంటంటే ఇంతవరకు ఏమి నిర్ణయం వేయ తీసుకోవాలి తెచ్చుకోబాద్ మాతో కూడా మాట్లాడారు తప్పకుండా చెప్పినట్టుగా అది సోషల్ మీడియాలో ట్రోల్ వెంటనే నేను ఈవోని ఎక్స్ప్లనేషన్ అడిగాను అది యాక్చువల్ గా ఈవో చెప్పిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఏంటంటే ఒక యూట్యూబర్ వైఫ్ అండ్ హస్బెండ్ వచ్చారు ఒక ప్రసాదం కౌంటర్ దగ్గర అతన్ని సరిగా వాళ్ళు ఏదో రెస్పాండ్ కాకపోతే అతను అక్కడ వార్న్ చేసి నేను ఇట్లా చేస్తున్నాను అని చెప్పి అతను మరి ఆ విధంగా చేశాడని చెప్పి వాడు చెప్పింది తర్వాత దాన్ని ఏదైతే వాళ్ళు ఇచ్చినా ప్రసాదం నత్త అన్నారో దాన్ని చూస్తే ప్రసాదంలో నత్తుంటే దాన్ని కండిషన్ వేరే కొట్టే వేరే దాన్ని అంత అయిపోయినా ప్రసాదం తెచ్చి పెడితే అలా ఉంటుంది సో ఇక్కడ ప్రధానంగా అతనితో మాట్లాడిన తర్వాత వాళ్ళు ఎందుకు యాట చేశావంటే అతను చెప్పిన సమాధానం ఏంటంటే నేను ప్రసాదం గౌడ